అనగా ఒక ఊళ్ళో ఒక పొట్టేలు ఉండేది. అది రోజు ఊరి బయటకు వెళ్ళి మేత మేసి వస్తూ ఉండేది. ఒక సంవత్సరం ఆ ఊళ్ళో పెద్ద కరువు వచ్చింది. కరువు అంటే తెలుసు కదా, అస్సలు వానలు పడవు. వానలు పడకపోతే ఏమవుతుంది? పంటలు పండవు, మొక్కలు మొలకెత్తవు. దాంతో మనుషులకే కాదు పశువులకు కూడా తిండి దొరకడం కష్టమవుతుంది. పాపం ఆ పొట్టేలుకి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎంత వెతికినా సగం కడుపు కూడా నిండేది కాదు. అలా కొన్ని రోజులు గడిచేసరికి తిండి సరిగ్గా లేక అది సన్నగా బక్కచిక్కిపోయింది. ఆ ఊరికి కాస్త దూరంలోనే ఒక పెద్ద అడవి ఉంది. అడవి అన్నాక రకరకాల మొక్కలు చెట్లు ఉంటాయి కదా, వాటిని తిని కడుపు నింపుకోవచ్చని పొట్టేలు ఆ అడవికి బయలుదేరింది. అడవిలో అలా వెళ్తూ ఉండగా దారిలో ఒక నక్క ఎదురైంది. నక్కకు పొట్టేలును చూస్తూనే నోట్లో నీళ్లూరాయి. వెంటనే ఎగిరి పొట్టేలును పట్టుకుని నిన్ను తినేస్తాను అని అంది. అప్పుడు ఆ పొట్టేలు తెలివిగా ఇలా అంది, నక్కబావా, ఇప్పుడు నాలో ఎముకలు తప్ప కండ అస్సలు లేదు. చాలా రోజుల నుండి తిండి లేక సగానికి సగం బక్క చిక్కిపోయాను. నన్ను ఇప్పుడు వదిలేస్తే నల్లకొండకు పోయి నాలుగాకులు, ఎర్రకొండకు పోయి ఏడాకులు, పచ్చకొండకు పోయి పదాకులు మేసి బాగా బలిసి వస్తాను, అప్పుడు తిందువు గాని అని అంది. పొట్టేలు బ్రతుకు జీవుడా అనుకుంటూ అక్కడ నుండి కాస్త దూరం వెళ్ళగా ఒక పులి ఎదురొచ్చింది. ఆ పులి పొట్టేలును చూసి ఒక్క ఉదుటిని ఎగిరి పొట్టేలును నిన్ను తినేస్తా అంటూ గర్జించింది. అప్పుడు ఆ పొట్టేలు నక్కతో చెప్పినట్టుగానే పులితో కూడా చెప్పింది. తర్వాత పులి ఇలా అంది, అలాగా అయితే తొందరగా పోయి బాగా బలిసిరా పో అని విడిచిపెట్టేసింది పులి. పొట్టేలు హమ్మయ్య అనుకుంటూ అక్కడ నుండి పరిగెత్తుకుంటూ పోతుంటే సింహం ఎదురొచ్చింది. ఆ సింహాన్ని చూసిన పొట్టేలు ముందుగానే ఆ సింహంతో ఇంతకు ముందు నక్కతోనూ పులితోనూ చెప్పినట్లు చెప్పి అక్కడ నుండి తప్పించుకుని పారిపోయింది. అలా ఆ పొట్టేలు నక్క, పులి, సింహాల బారి నుండి తప్పించుకుని నల్లకొండకు వెళ్ళి నాలుగాకులు, ఎర్రకొండకు వెళ్ళి ఏడాకులు, పచ్చకొండకు వెళ్ళి పదాకులు మేసి బాగా బలిసింది. కొన్ని రోజుల తర్వాత వానలు బాగా పడ్డాయి. దాంతో ఇంకా అది తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలనుకుంది. కానీ దారిలో నక్క, పులి, సింహం ఎదురు చూస్తుంటాయి కదా, వాటి నుండి తప్పించుకోవాలనుకుని ఆలోచిస్తూ ఉన్నప్పుడు పక్కన ఒక పెద్ద పుచ్చకాయ కనిపించింది. పొట్టేలు ఆ పుచ్చకాయలోకి దూరి దొర్లు దొర్లు పుచ్చకాయ, దొర్లకుంటే దోసకాయ అనుకుంటూ దొర్లుకుంటూ పోయింది.
అలా దొర్లుకుంటూ పోతూ ఉంటే దారిలో సింహం ఎదురైంది. ఏంటబ్బా ఇటువైపు ఏదో దొర్లుకుంటూ వస్తుంది అనుకుని, ఆ ఏదోలే అనుకుంటూ కాలితో ఒక్క తన్ను తన్నింది. దాంతో ఆ పుచ్చకాయ ఇంకా వేగంగా దొర్లుకుంటూ పోయింది. ఇంకాస్త దూరం దొర్లుకుంటూ వెళ్తూ ఉండగా పులి ఎదురై, ఏంటబ్బా ఇదేదో దొర్లుకుంటూ వస్తుంది అని చూసి, ఏమో ఏదైతే నాకెందుకు అనుకుని తన దారిని తను వెళ్ళిపోయింది. ఆ పుచ్చకాయ దొర్లుకుంటూ పోతూ ఉంటే కొద్ది దూరంలో నక్క ఎదురైంది. నక్క పులి సింహంలాగా తెలివి తక్కువది కాదు కదా. దాంతో అది, ఇదేంటబ్బా పుచ్చకాయ ఏంటి ఇలా దొర్లుకుంటూ పోవడం ఏంటి, దీని సంగతి ఏంటో కనుక్కోవాలి అనుకుంటూ దాని వెనుక పరిగెత్తడం మొదలుపెట్టింది. పుచ్చకాయలో ఉన్న పొట్టేలు తన వెనుక పరిగెడుతూ వస్తున్న నక్కను చూసి భయపడింది. ఆ నక్కకు దొరకకూడదని దొర్లు దొర్లు పుచ్చకాయ దొర్లకుంటే దోసకాయ అనుకుంటూ మరింత వేగంగా దొర్లడం మొదలుపెట్టింది. అలా కొంత దూరం వెళ్ళగానే మధ్యలో ఒక పెద్ద రాయి అడ్డొచ్చింది. అది చూసుకోకుండా వేగంగా వెళ్ళి ఆ రాయిని ఢీకొట్టింది. అంతే, ఆ దెబ్బకు అది పగిలి రెండు ముక్కలై పొట్టేలు బయటపడింది. పొట్టేలను చూసిన నక్క, అమ్మదొంగ నువ్వా లోపలుంది, నన్నే తప్పించుకుని పోదామనుకుంటున్నావా అని ఎగిరి దాన్ని పట్టుకుంది. అప్పుడు ఆ పొట్టేలు కంగారు పడుతూ, అది కాదు నక్క బావా, నీకు బాగా బలిసి మళ్ళీ వస్తానని చెప్పి పోతూ ఉంటే మధ్యలో పులి సింహం ఎదురొచ్చాయి. కానీ ముందు నీకే మాటిచ్చాను కదా, అందుకని వాటికి దొరకకూడదని ఈ పుచ్చకాయలో దూరి నీ దగ్గరికే వస్తున్నాను. కానీ ఒక్క మాట, పులి సింహం నా కోసం వెతుకుతూ నా వెనకాలే వస్తున్నాయి. అవి కానీ ఇక్కడ మనల్ని చూశాయనుకో, నన్నే కాదు నిన్ను కూడా తింటాయి. అందుకని నువ్వు కూడా నాతో పాటు మా ఇంటికి వచ్చాయి. అక్కడ ఎవ్వరూ ఉండరు. నువ్వొక్కదానివే హాయిగా నన్ను తినచ్చు, ఏమంటావు అని అంది. నక్క ఇదేదో బాగుందనుకుని ఆ పొట్టేలుతో పాటు ఊరికి బయలుదేరింది. అడవి దాటి కాస్త దూరం వెళ్ళగానే పొట్టేలిల్లు వచ్చింది. అది నక్కతో ఇలా అంది, నువ్వు కాసేపు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఇంట్లో ఎవరైనా ఉన్నారేమో చూసొస్తాను అని. నక్క సరే అంది. పొట్టేలు ఇంట్లోకి వెళ్ళింది. ఆ ఇంట్లో ఒక పెద్ద కుక్క ఉంది. పొట్టేలు దాన్ని పిలిచి, నన్ను తినడానికి నక్క వెంటబడింది, నువ్వే నన్ను ఎలాగైనా కాపాడాలి అంటూ వేడుకుంది. అప్పుడు కుక్క, అలాగా ఆగు, దాని సంగతి ఏంటో చూస్తాను అని మొరుగుతూ బయటకు వచ్చింది. కుక్కను చూడగానే నక్క పై ప్రాణాలు పైనే పోయాయి. దానికి దొరికితే అంతే సంగతి అనుకుని తిరిగి చూడకుండా ఒక్క ఉదుటి
పారిపోయింది.